కావలి మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఈ గవర్నెన్స్ పై 2 రోజుల ట్రైనింగ్ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా Kavali deputy MPDO CH Sridevi N3 news తో మాట్లాడారు. పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ డివిజనల్ స్థాయి పంచాయతీ అభివృద్ధి అధికారులకు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్, సీనియర్ జూనియర్ అసిస్టెంట్లు, డిజిటల్ అసిస్టెంట్లకు శిక్షణ ఇస్తున్నట్లు డిప్యూటీ ఎంపీడీఓ తెలిపారు. రేపు మరో 5 మండలాలకు శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. ఈ గవర్నెన్స్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని, దీనిపై పూర్తి స్థాయిలో శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు.
వైజ్ దాంట్లో చెప్తారు. ఇక్కడ మనకి ఎంఓటీలుగా మన రామకృష్ణ పంచాయత్ సెక్రటరీ సర్వాయిపాలెంలో ఉన్నారు. తర్వాత శేషసాయి సార్ ఏవో గారు కొండపురం నుంచి ఉన్నారు. అలాగే మన డిఎల్పిఓ ఆఫీస్ నుంచి సురేష్. పీపీటీ వైజ్గా మీకు చక్కగా అర్థమయ్యే విధంగా ఈరోజు ఈ సెషన్ని మన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అందరూ దయచేసి దీన్ని ఉపయోగించుకోండి. లంచ్ టైంలో మనకి ఒక ఫోటో సెషన్ కూడా ఉంటుంది. దానికి కూడా ఎవరు మిస్ అవ్వకుండా ఫోటోలు కూడా తీసుకుని డివిజన్ లెవెల్లో జరిగే ట్రైనింగ్ కాబట్టి దీనికి మనం ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు మీ స్టాఫ్ ఇంకా కూడా ఎవరైనా జాయిన్ కాకపోతే వచ్చి జాయిన్ అవ్వమని చెప్పండి. నాకు ఇక్కడ దాదాపు 98 రోజు ఈ టైంకి రావాల్సిన వాళ్ళు 98 కనీసం 90 మంది అని వస్తారనుకున్నాను, బట్ చాలా తక్కువ వచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి మండల పరిషత్ కార్యాలయంలో డివిజన్ స్థాయిలో ఒక శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ గవర్నెన్స్ అనే శిక్షణా కార్యక్రమాన్ని 2 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఈ 2 రోజుల శిక్షణా కార్యక్రమంలో భాగంగా ఈరోజు 5 మండలాలకు అక్కడ ఉన్నటువంటి పంచాయతీ కార్యదర్శులకు, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లకు మరియు అక్కడ ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లకు ఈరోజు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ వన్ డే ప్రోగ్రాంలో మొత్తము మనం ఈరోజు 98 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ గవర్నెన్స్లో మనకి పేపర్లెస్ యాక్టివిటీస్ని ఎక్కువగా ప్రేరేపించే విధంగా అండ్ మనకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ డెవలప్మెంట్ చేసే విధంగా ఈ గవర్నెన్స్ను మనం రూపొందించుకోవడం జరిగింది. దీని మీద పూర్తి స్థాయిలో అన్ని కార్యాలయాల్లో అవగాహన కల్పించాలి. అందరూ కూడా ఈ గవర్నెన్స్ని సక్రమంగా ఉపయోగించుకునేసి ఏదైతే టైంని తగ్గించుకోవడం, తర్వాత ట్రాన్స్పరెన్సీ, తర్వాత అకౌంటబిలిటీ, తర్వాత మనకి పేపర్లెస్ ట్రాన్సాక్షన్స్, ఇవన్నీ కూడా మనం రాబోయే రోజుల్లో ఈ డెవలప్మెంట్ని మనం చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి కార్యాలయంలో కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి పేపర్లెస్ మాన్యువల్గా ఉండేదానికి తగ్గించే దిశగా మనం ప్రయాణించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము మనకు ఆదేశించిన ప్రకారముగా మనము ఈరోజు ఇక్కడ కావలి మండల పరిషత్ కార్యాలయంలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కార్యక్రమంలో మనకి కావలి, కలిగిరి, కొండాపురము, మళ్ళీ మనకి వింజమూరు, జలదంకి ఈ 5 మండలాలు పంచాయతీ కార్యదర్శులు, administrative officers, junior assistants, senior assistants హాజరవుతున్నారు. వీరందరూ కూడా ఈవినింగ్ వరకు జరిగే ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అవగాహన చేసుకుని ఈ శిక్షణా కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. రేపటి రోజు మళ్ళీ ఇదే సెషను మిగతా 4 మండలాలు అల్లూరు, దగదర్తి, బోగోలు, వరికుంటపాడు ఈ 4 మండలాల వాళ్ళకి పంచాయత్ సెక్రటరీలకి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్కి, జూనియర్ అసిస్టెంట్, సీనియర్ అసిస్టెంట్లకి కూడా ఈరోజు ఒక్కరోజు ప్రోగ్రాము జరుగుతుంది. కాబట్టి అందరికీ నా యొక్క విన్నపం ఏమిటంటే 2 రోజుల శిక్షణా కార్యక్రమాలు పూర్తి స్థాయిలో ఉపయోగించుకుంటారని చెప్పేసి కూడా నేను ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. Thank you.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన GNT road, Sullurpeta.